సో ఇప్పుడు మరికొంతమందిని మనం పరిశీలన చేద్దాం. సో మహారాష్ట్ర ఒకటి, పంజాబ్ ఒకటి. సో మహారాష్ట్రకి సంబంధించి ఒక చిన్న కోడ్ని గుర్తుపెట్టుకోండి. డాట్ నెట్ ఇవన్నీ కూడా అమీర్పేటలో చూస్తూ ఉంటాం కదా, అట్లా JNet, J full stop N E T net, JNet dot net లాగా. జే అంటే జ్ఞానదేవ్, ఎన్ అంటే నామదేవ్, ఈ అంటే ఏకనాథ్, టి అంటే తుకారాం. ఇది వీరి యొక్క క్రోనాలజీ. జ్ఞానదేవ్ ఫస్ట్ వాడు మహారాష్ట్ర అనే ఒక భావాన్ని మొదటిసారి తీసుకొని వస్తారు. మీరు ఒకసారి చరిత్రని గమనిస్తే అన్ని ప్రాంతాల వాళ్ళు వారి వారి స్థానికలు పరిపాలన చేసినట్టు ఉంటుంది. కానీ మహారాష్ట్రకి సంబంధించి ఎంతసేపు వేరే వాళ్ళే ఇక్కడ పరిపాలన అంతా కూడా కొనసాగిస్తున్నారు. మహారాష్ట్ర వాళ్ళు మహారాష్ట్రని పరిపాలించినట్టు చరిత్రలో ఎక్కడా లేదు. చూడండి, అటు మౌర్యులు కానీ, లేకపోతే గుప్తులు కానీ, దాని తర్వాత ఢిల్లీ సుల్తాన్లు కానీ, అంత ఇవే ఇట్లాగే అయిపోతుంది. కానీ ఇంకెక్కడా కూడా మహారాష్ట్రీయుడు మహారాష్ట్రాన్ని పరిపాలన చేసినట్టు మీకు ఉండదు. మీరు ఆంధ్ర, ఇది ఉమ్మడి ఆంధ్ర, ఇది తెలుగు చూస్తే మీకు గౌతమిపుత్ర లేకపోతే శాతకర్ణులు, శాతవాహనుల రూపంలో ఎప్పటి నుంచో ఉంది ఇక్కడ చరిత్ర, కానీ అక్కడ లేదు. సో ఆ కారణం చేత మహారాష్ట్ర వాదాన్ని మొదటిసారి బయటికి తీసుకొని వస్తాడు. మనమేం తక్కువ తినలేదు, మన భాష, మన ఆచరణ, మన అనే భావన, మహారాష్ట్ర భావాన్ని మొదటిసారి తీసుకొని వస్తాడు జ్ఞానదేవుడు, జే జ్ఞానదేవ్. సో ఉద్యమ ప్రారంభం. భగవద్గీత మీద కామెంట్స్ రాస్తాడు, కామెంటరీ, వ్యాఖ్యానం రాయటం జరుగుతుంది. దానిని జ్ఞానేశ్వరి అని పిలుస్తారు. జ్ఞానదేవుడికి జ్ఞానేశ్వర్ అని కూడా బిరుదు కలదు. సో జ్ఞానేశ్వరి ఏమిటి అంటే భగవద్గీత మీద మరాఠీలో వ్యాఖ్యానం రాయటం, కామెంట్స్, అంతేగాని భగవద్గీత ట్రాన్స్లేట్ కాదు అది. ఒకవేళ ఏబిసిడిలో ఏ ఆప్షన్ లేకపోతే భగవద్గీతని అనువదించిన మహారాష్ట్ర వాడు ఎవరు అని అడిగినప్పుడు అప్పుడు ఏమీ ఆప్షన్ లేకపోతే అప్పుడు దాన్ని ఆప్షన్గా తీసుకోండి, అంతేగాని అది కరెక్ట్ కాదు వ్యాఖ్యానం రాయటం. నేను మరాఠీ భాషలో కీర్తనలు రాశాడు, దాన్ని అభంగాలు, అభంగాలు అని పిలవటం జరుగుతుంది. ఇది జ్ఞానదేవ్. జ్ఞానదేవ్ తర్వాత నామదేవ్ ఫోర్టీన్త్ సెంచరీలో. సో ఇతను ఇస్లాం చేత ప్రభావితం అవటం జరుగుతుంది. శూద్ర కులానికి చెందినవాడు. విష్ణువుని విఠోబా విఠోబాగా పండరీపురంలో ఆరాధిస్తూ ఉంటాడు. మరాఠా కల్చర్ని ఒక లైన్లోకి తీసుకురావటం జరుగుతుంది. జేనెట్లో జే అయిపోయింది, ఎన్ అయిపోయింది. తర్వాత ఈ ఏకనాథ్ సిక్స్టీన్త్ సెంచరీకి చెందినవాడు. వీళ్ళ మధ్యలో చాలా గ్యాప్ ఉంది, సంవత్సరాలు వందల సంవత్సరాల గ్యాప్ ఉంది. కానీ ఆర్డర్ అడుగుతాడు, arrange them in ascending order descending order అని అడుగుతాడు. అందుకని ఈ కోడ్ ఇస్తున్నాను మీకు. సో ఏకనాథ్ సిక్స్టీన్త్ సెంచరీ, ఇతను భగవద్గీతని మరాఠీలోకి అనువదించాడు. సో ఏమీ ఆప్షన్ లేకపోతే అప్పుడు జ్ఞానేశ్వర్ జ్ఞానదేవుని తీసుకోండి, ఆప్షన్ ఉంటే మాత్రం ఇదే కరెక్ట్ అవుతుంది. ఎగ్జామినరీగా మరి ఫూలిష్గా క్వశ్చన్ ఇస్తే దానికి ఏమీ చేయలేం కదండి. కొన్ని క్వశ్చన్స్ ఇస్తాయి, ఎందుకు ఇచ్చారో తెలియదు, అడిగితే కానీ మళ్ళీ వాళ్ళు ఆన్సర్లు సరి చేయలేరు, ఆ పరిస్థితిలో ఉంటుంది. సో ఇక్కడ భగవద్గీతని మరాఠీలోకి ట్రాన్స్లేట్ చేసింది మాత్రం ఏకనాథ్. తర్వాత తుకారాం, మూవీలు కూడా ఉన్నాయి కదా, సినిమాలు, భక్త తుకారాం. సో మరాఠా జాతీయవాదాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకొని వెళ్తాడు. సో మరాఠా ఫర్ మరాఠీస్ అనేది వీళ్ళ నానుడు ఇక్కడి నుంచే. సో పండరీపురంలో మళ్ళీ ఇతను కూడా విఠల్ విఠల్ విఠోబాగా విష్ణువుని పూజించడం జరుగుతుంది. ఇతన్ని శివాజీ ఔరంగజేబు యొక్క సమకాలీకుడు భక్త తుకారాం. లాస్ట్ వన్ సమర్థ రామదాసు, హిందూ రక్షక్ పేరుతోటి హిందూ ఉద్యమాన్ని చేపట్టడం జరుగుతుంది. శివాజీకి మతపరమైన గురువు. వీళ్ళందరూ కూడా రిలీజియస్ ఆస్పెక్ట్లో సొసైటీని రీఫార్మ్ చేయాలి అని అప్పట్లో అనుకున్నారు. ఎగ్జామ్లో ఇట్లా మనము గుర్తుపెట్టుకుంటాం. ఎట్లా గుర్తుపెట్టుకుంటాం? జే నెట్ డాట్ నెట్ లాగా. సరే, ఇది అయిపోయిన తర్వాత సిక్కు మతస్థులు. సిక్కు మతంలో పది మంది గురువులు ఉంటారు, పదకొండో గురువు ఉండడు. ఇది వాళ్ళ మతంలోనే ఉంటుంది. మొత్తం పది మంది గురువులే. సో ఆ పది మంది గురువులు వారి యొక్క కాంట్రిబ్యూషన్. అసలు సిక్కు అంటే ఏమిటి? ఇది కూడా ప్రశ్నే. సిక్కు అంటే శిష్యుడు, స్టూడెంట్ అని అర్థం. సో గురునానక్ చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాడు, గురువు లేని విద్య రాణించదు అని. సో గురువు అనేవాడు మార్గదర్శిగా ఉంటాడు, గురువు లేకపోతే ఏ విద్య రాణించడు అని ఆయన ప్రబోధాలు చేస్తూ ఉంటాడు. ఆయన దగ్గర ప్రబోధాలు వినే వాళ్ళందరినీ కూడా సిక్కులు అంటారు, స్టూడెంట్స్ అని. అంట్లా సిక్కు అంటే స్టూడెంట్ అని అర్థం. మొత్తం పది మంది గురువులు, వీరి యొక్క కాంట్రిబ్యూషన్స్ ఎగ్జామ్లో ఇంపార్టెంట్. ఫస్ట్ వన్ గురునానక్, పద్నాలుగు వందల అరవై తొమ్మిది నుంచి పదిహేను వందల ముప్పై ఎనిమిది వరకు. బాబర్ సమకాలీకుడు, పదిహేను వందల ఇరవై ఆరులో బాబర్ మొఘల్ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు కాబట్టి. ఇతని జననము తల్వండి పంజాబ్లో, మరణం కర్తార్పూర్ పంజాబ్లో. మక్కాని సందర్శించాడు. ఇస్లాం మతం చేత కూడా సూఫీ సైన్స్ యొక్క ప్రభావం కూడా ఆయన మీద ఉంటుంది.
ప్రజలందరూ హిందువులు, ముస్లిమ్స్, I mean Muslims ఎవరైనా కానీ సోదరులాగా ఉండండి, క్యాస్ట్లు ఇవన్నీ పక్కన పెట్టండి, కులాలకు అతీతంగా ఉండండి, అందరూ బాయ్ బాయ్ అని చెప్పటం జరిగింది. గురువు లేని విద్య రాణించదు అని ప్రబోధన చేశాడు. నువ్వు మరణించాక నువ్వు ఏ కులమని ఎవరు అడగర్రా బాబు, స్వర్గంలో అంతా ఇక్కడ కులాలు మతాలన్నీ భూమి మీదే, అందుకని కులాలను ఎవరు పట్టించుకోవద్దు. ఫైవ్ స్టార్ హోటల్కి పోతే అందరూ ఒకటే, అక్కడ పైన రెడీగా ఉంది, అందుకని ఎవరు టెన్షన్ పడద్దు, ఆ కులాన్ని పక్కన పెట్టేయండి, మంచి నేర్చుకోండి అని చెప్పాడు. అది Guru Nanak, founder of Sikh religion, మొదటి గురువు. నెక్స్ట్ గురు అంగా. ఈ తెలుగు స్క్రిప్ట్ ఏ విధంగా నేను రాశానో అట్లా గురుముఖి భాష అని ఒకటి ఉంటుంది పంజాబ్లో, అది బాగా పాపులరు. గూగుల్ సెర్చ్లో కొడితే లిపి వస్తుంది మీకు కూడా. ఆ గురుముఖి లిపిని తయారు చేసింది గురు అంగా. అంగా అంగా అంటే భాగము. అట్లా పంజాబ్లో భాషని ఒక భాగంగా చేశాడు కాబట్టి గురుముఖి గుర్తుపెట్టుకోవడానికి అంటున్నా, అందుకని దాన్ని మళ్ళీ లింక్ పెట్టకండి. గురుముఖి లిప్ స్క్రిప్ట్ని రూపొందించింది గురు అంగా. గురు అమర్దాస్, సిక్కు గురువుల జయంతి అమర్ అమరం అమర్ రహే ఉంది కదా. సో సిక్కుల్లో గురువుల యొక్క జయంతి వర్ధంతి వేడుకల్ని జరపాలి అనే ఒక ఆచారాన్ని తీసుకొని వచ్చింది గురు అమర్దాస్. లంగర్ విధానాన్ని ప్రవేశపెట్టాడు. లంగర్ అంటే అందరూ కలిసి భోజనం చేయటం. ఈ రోజుకి కూడా మీరు గురుద్వారాలకి వెళ్తే తప్పనిసరిగా అందరూ కూర్చొని కింద కూర్చొని భోజనం చేయాలండి. అక్కడ నువ్వు రాష్ట్రపతి అయినా కానీ తప్పనిసరిగా అక్కడ పనిచేయవలసిందే. Giani Zail Singh blue star operation తర్వాత తన గడ్డంతో ఆ గుడినంతా శుభ్రం చేసి అక్కడ అందరికీ భోజనాలు వడ్డించి ఆ ప్లేట్లన్నీ కడుగుతాడు. అక్కడ పెద్ద చిన్న అనేది లేదు, అందరూ సమానము. నువ్వు వేరే కులం వాడివైనా సరే ఆ మామూలు ఫార్మేట్లోకి వెళ్ళి నువ్వు భోజనం చేయొచ్చు, అక్కడ నిన్ను ఎవ్వరూ ఆపరు, నువ్వు మళ్ళీ ఏమి చేయక్కర్లే అక్కడ. సో అట్లా లంగర్ సిస్టమ్, కమ్యూనిటీ భోజనం అంటాం మనం. సో ఇక్కడ దేవాలయాల్లో కూడా మనం వెళ్ళి అన్నప్రసాదాలు స్వీకరిస్తాం కదా, అలాంటిది. సో అట్లా లంగర్ సిస్టమ్ని ప్రతిపాదించింది, ప్రారంభించిందంటే గురు అమర్దాస్, ఇంపార్టెంట్ ఎగ్జామ్కి. నెక్స్ట్ సతీ అండ్ పర్దా సిస్టమ్లను కూడా తిరస్కరించాడు. ఫోర్త్ గురు గురు రామ్దాస్. అక్బర్ రాముడు దగ్గర దగ్గరగా ఉంటారు మీకు. సో రామ్దాస్ కాలంలో స్వర్ణ దేవాలయానికి అక్బర్ ద్వారా భూమి పొందటం జరుగుతుంది. ఇప్పుడు ఉండే గోల్డెన్ టెంపుల్, అమృత్సర్లో గోల్డెన్ టెంపుల్కి భూదానాన్ని ఇచ్చింది మొఘల్ అక్బర్ ఇచ్చాడు. దాన్ని తీసుకుని వచ్చింది రామ్దాస్.
దానికి భూమి పూజ చేసి శంకుస్థాపన చేసింది కూడా రామదాసే. స్వర్ణ దేవాలయానికి భూమి ఇచ్చింది ఎవరు అంటే అక్బర్ మీ ఆన్సర్. దానికి పునాది వేసింది ఎవరంటే రామదాస్. ఇంతవరకు బాగానే ఉంది. ఇక్కడి నుంచి మహమ్మదీయులకి వాళ్ళకి సిక్కులకి మధ్య క్లాష్ ఏర్పడుతుంది. సో అర్జునుడు అనగానే క్లాష్, బాణాలు వదలటం గుర్తుపెట్టుకోండి. ఐదో గురువు గురు అర్జున్ దగ్గర నుంచి స్టార్ట్ మహమ్మదీయులకి సిక్కులకి మధ్య సంఘర్షణ. ఆది గ్రంథిని తయారు చేస్తారు. హిందువులకి భగవద్గీత, ముస్లింలకి ఖురాన్, సిక్కులకి ఆది గ్రంథ్, పవిత్రమైన గ్రంథాలు ఇవి. సో ఆది గ్రంథిని రచించింది గురుముఖి స్క్రిప్ట్లో గురు అర్జున్ సింగ్. సో అదేవిధంగా ఈ స్వర్ణ దేవాలయాన్ని పూర్తి చేసింది హర్మందిర్ అంటారు స్వర్ణ స్వర్ణ దేవాలయాన్ని. దాన్ని పూర్తి చేసింది కూడా గురు అర్జున్ సింగే. ఇతను జహంగీరు జహంగీరు గురు అర్జున్ సింగ్కి మరణ శిక్ష విధించటం జరుగుతుంది. ఇది గురు అర్జున్ సింగ్. తర్వాత ఆరో గురువు గురు హరిగోవింద సింగ్. సిక్కులు మొదటిసారిగా ఇక లాభం లేదు, మనము వీళ్ళతో పడలేము అని ఒక సైనిక శక్తిగా మొదటిసారి రూపొందుతారు. గురు హరిగోవింద్ షాజహాన్ మీద తిరుగుబాటు కూడా చేస్తాడు. లోహుగఢ్ అనే కోటని ఒకటి నిర్మాణం చేయటం జరుగుతుంది. అండ్ సిక్కులకి సంబంధించి సపరేట్ న్యాయస్థానం, వాళ్ళ సివిల్ లా కానీ క్రిమినల్ లా కానీ ఉండేదాన్ని అకల్ తక్ అని పిలుస్తూ ఉంటారు. అకల్ తక్ ఈ న్యాయ వ్యవస్థని ప్రారంభించింది గురు హరిగోవింద్ సింగ్. ఇది ఆరు. ఏడవ గురువు గురు హరిరామ్. గురు హరిరామ్ షాజహాన్ కొడుకైన ఔరంగజేబుకి వ్యతిరేకంగా అదే పెద్ద కొడుకు దారాషికోకి ఆశ్రయం కల్పిస్తాడు. దారాషికో కాస్త ఉన్నత భావాలు కలిగిన వాడు, అక్బర్తో పోల్చదగిన వాడు. కాకపోతే తన తమ్ముడు, చివరి తమ్ముడైన ఔరంగజేబు యొక్క దాటికి తట్టుకోలేడు, అందుకని పారిపోతూ ఉంటాడు. ఎక్కడ పోయినా కానీ ఎవరు ఆశ్రయం ఇవ్వరు. సో చివరికి గురు హరిరామ్, నువ్వేం భయపడకు దారాషికో, నువ్వు మంచోడివి, నేనున్నాను నీకు అని చెప్తాడు. సో ఆ దెబ్బకి గురు హరిరామ్కి అను ఔరంగజేబుకి మధ్య క్లాష్ పెరుగుతుంది. షాజహాన్తో కూడా తేడా వస్తుంది హరిరామ్. నెక్స్ట్ గురు హరికిషన్, ఇతను ఆటలమ్మ వ్యాధి వచ్చి చిన్న వయసులోనే మరణిస్తాడు. నెక్స్ట్ తొమ్మిదో గురువు గురు తేజ్ బహదూర్. సో సత్యపాదిషా అనే బిరుదు ఉన్నది ఇతనికి. ఇతను ఔరంగజేబు చేతిలో మరణించటం జరుగుతుంది, గురు తేజ్ బహదూర్. చివరి గురువు వీళ్ళలో గురు గోవింద్ సింగ్. సో చివరి గురువు, ఆయన తర్వాత ఎవరిని కూడా గురువుగా నామినేట్ చేయలేదు. ఇక మీ అందరికీ గురువుగా ఆది గ్రంథమే ఉంటుంది, ఆది గ్రంథాన్ని నమ్ముకొని దాన్ని గురువుగా భావించండి. సో గురువు అనే పోస్ట్ దీంతో ఎండ్ అయిపోతుందని ప్రకటించారు. అందుకే సిక్కుల్లో పది మంది మాత్రమే గురువులుగా భావించబడతారు. అట్లా చివరి గురువు గురు గోవింద్ సింగ్. సో ఖాల్సా అనే, ఖాల్సా అంటే ఒక పవిత్ర యుద్ధము అనేది ఒకటి ప్రవేశపెట్టాడు. ఖాల్సాలో ఐదు అంశాలు ఉంటాయి. కేశ అంటే జుట్టు, తలపాగా చుట్టుకుంటారు కదా సిక్కులో అది. కర అంటే కడియం ఒకటి వేసుకుంటారు వాళ్ళు. కంగా దువ్వెన ఒకటి పెట్టుకుంటారు, దేనికైనా అడగద్దు, దువ్వెన ఒకటి పెట్టుకుంటారు. కిర్పాన్ ఒక ఖడ్గం, చిన్న ఖడ్గం. సో కిర్పాన్ని ధరించటము వాళ్ళ యొక్క మత సంస్కృతి అని సుప్రీంకోర్టు కూడా చెప్పింది చాలా సందర్భంలో. కిర్పాన్, కచ్చా లంగోట కట్టుకొని తిరగాలి. ఈ ఐదు అనేది తప్పనిసరిగా ఖాల్సాలో ఐదు అంశాలు ప్రతి సిక్కు కూడా పాటించాలి. ఇతను తన పేరు మీద నాణ్యాన్ని కూడా ముద్రించుకున్నాడు. సో ఇతను ఔరంగజేబుకి ఇతనికి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు చాలా నడిచినాయి. సో అలా వాటిని జాఫర్నామా అనే ఒక బుక్లో ఉంచటం జరిగింది, వీటికి సంబంధించిన ఉత్తర ప్రత్యుత్తరాలని. ఇట్లా పది మంది గురువులతోటి సిక్కు అనేది మతము ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. సో ఇక్కడ గురువులను అడుగుతారు, ఆ గురువుల కాలంలో జరిగిన ముఖ్య సంఘటనలు. ఈ గోల్డెన్ టెంపుల్కి బంగారంతో పూత పూయించింది ఎవరు?